ఇక్కడ ఉన్న పెద్ద డాగ్ ఏమో చిన్న పిల్లల్ని తిననీయట్లేదు. ఆమె మొత్తం తినేయాలంట. ఇంక నేను నన్ను నోట్లో పెడదామన్నా అటు వాటికి పెడుతుంటే అటు వచ్చేస్తుంది, దీనికి పెడుతుంటే ఇలా వచ్చేస్తూ ఉంది. పాపం ఆకలి ఉంటుంది కదా. అసలు నైట్ టైమ్స్ అయితే పెద్ద పెద్ద అరుపులు, ఆ పిల్లల్ని వాళ్ళు కరుస్తూ ఉంటాయి. ఏ డాగ్సో కానీ చిన్న పిల్లల్ని అసలు భలే కరుస్తున్నాయి. నైట్ టైం అరుపులు వినిపిస్తూ ఉంటాయి. నాకు భలే బాధ వేస్తుంది. ఇంకా ఆ చీకట్లో వెళ్ళి అసలు ఏం జరిగిందో చూద్దామన్నా రోడ్లోకి వెళ్ళలేని పరిస్థితి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీరు గమనించినట్లయితే పెద్ద రోడ్డు కదా ఇది. ఆ పిల్ల అదిగో మధ్యలో అక్కడ ఉంటే అంత పెద్ద రోడ్లో వెళ్ళొచ్చు కదా, కుక్క కనిపిదా అండి మనుషులకి? పోతా పోతా కుక్కకి బండి తగిలింది, పాపం పెద్దగా అరిచింది. నేను ఇక్కడ అది తీయలేదు కానీ చాలా కోపం వచ్చింది. నేను చూశాను, ఆగకుండా ఫాస్ట్గా వెళ్ళిపోయారు, లేదంటే ఇంకా పెద్ద గొడవ అయి ఉండేది అసలు యాక్చువల్గా ఆ రోజు ఇది తీసినప్పుడు.